Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఒకటి అడగాలి సార్, సడన్ డెత్స్కి ఇందాక మీరు ఒకటి చెప్పారు BLS అని చెప్పని, దాని గురించి ఒకసారి చెప్పండి సార్. నిజంగా నేనే ఫస్ట్ టైం విన్నాను, సో దీని గురించి చాలా తెలుసుకోవాలని ఉంది సార్.
ఇది చాలా ముఖ్యమైనదండి. నా దృష్టిలో ఇంటికి ఒక మనిషి నేర్చుకోవాలండి. BLS అంటే బేసిక్ లైఫ్ సపోర్ట్ అండి. బేసిక్ లైఫ్ సపోర్ట్ అనగానే ఒక మనిషి సడన్గా పడిపోయాడు అనుకోండి, వెంటనే అతనికి శరీరం ఛాతీ మీద నొక్కుతూ ఆ బ్లడ్ సప్లై, చాలామంది ఏమనుకుంటారు తెలుసండి, ఛాతీ మీద నొక్కుతుంటే వాడికి ఎముకలు ఏమవుతాయో ఆ నొక్కటం ఇది అనుకోని, నిజానికి ఛాతీ మీద నొక్కటం హార్ట్ కోసం కాదండి. ఛాతీ మీద నొక్కటం దేనికంటే హార్ట్ నుంచి బ్లడ్ బ్రెయిన్కి పంప్ అవ్వాలని. ఎందుకంటే 5 నిమిషాలు మీరే గనక ఆలస్యం మనం చేస్తే దీనికి బేసిక్ లైఫ్ సపోర్ట్ ఆ ఛాతీని నొక్కటం ఇదంతా చేస్తే బ్రెయిన్ చనిపోతే వీడి హార్ట్ బాగుపడ్డా ఏం ప్రయోజనం లేదు.
అవును.
అందుకని అది యాక్టివ్గా ఎలా చేయాలనేది కూడా జనానికి తెలియదు. బేసిక్ లైఫ్లో ఇవన్నీ చెప్తాం. ఆ తర్వాత ఆ తగ్గిపోయినటువంటి హార్ట్ లేకపోతే అది పని చేయకుండా ఉన్న హార్ట్ని ఎలా తిరిగి దానికి షాక్ ఇచ్చి డెవలప్ అది కూడా నేర్పుతామండి.
ఓకే.
ఇవన్నీ బిఎల్ఎస్లో భాగాలండి. ఇది నేర్చుకుంటే నిజానికి 5 నిమిషాల లోపల బిఎల్ఎస్ చేస్తే 85% మనుషులు బ్రతుకుతారండి. చాలామంది తెలియదు ఈ విషయం.
ఓకే.
85% బతుకుతారు. అందుకనే నా దృష్టిలో బిఎల్ఎస్ అనేది సామాన్య ప్రజల్లో కూడా ఒక ఉద్యమంగా చెప్పాలండి. అప్పుడే కొంతవరకు తగ్గుతాయి. నాకు చాలా బాధేసింది, ఒక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకే ఒక పెద్ద సెంట్రల్ ఇన్స్టిట్యూట్లో పడిపోతే
టక్కున పడిపోయారు సార్ ఆ రోజున. దాని తర్వాతే కదా ఆయన పాపం చనిపోయింది కూడా.
చాలామంది ప్రపంచవ్యాప్తంగా చాలామంది అలా కుప్పకూలిపోయిన వాళ్ళు ఉన్నారండి. అది ఇమీడియట్గా చేయగలిగితే చాలా బాగుంటుందండి. అది చెయ్యకే మనకు వస్తుంది.
నిజంగా
ఈనాటి పరిస్థితులు చూస్తుంటే గాంధీ గారు ఎప్పుడో అన్న మాట అందరికీ గుర్తు తెచ్చుకోవాలి, గుర్తుకు రావాల్సింది ఏమిటంటే, we became independent before we are fit to be independent. అలాగే ఇంకో మాట అన్నారు, we have become parents before we are fit to be parents. అంటే అర్థం ఏంటంటే ఇండిపెండెన్స్ అండ్ పేరెంట్హుడ్ ఈ రెండు ఏదైతే స్వాతంత్ర్యం ఒకటి, తల్లిదండ్రుల ఉండటం అనేది ఒక బాధ్యత. ఆ బాధ్యత తెలుసుకోకుండా అయిపోతే ఎటువంటి పరిణామాలు వస్తాయి మన కళ్ళ ముందే కనిపిస్తాయి.
అండి.
ఈ రెండు చాలా ముఖ్యమైనవి, తెలుసుకోవాలి అందరూ.
ఇందాక మీరు అన్నట్టుగా ఇంట్లో పేరెంట్స్, స్కూల్లో టీచర్స్ 100% ఒప్పుకోవాల్సిన నిజం. పేరెంట్స్లో ఇంట్లోకి వచ్చేటప్పటికి తండ్రి సంపాదన మీద బయటికి వెళ్ళిపోదు. ఇంతకు ముందు సంగతి చెప్తున్నాను, వెళ్ళిపోయేవాడు. ఇంట్లో తల్లి ఉండేది, వాళ్ళు తిన్నారా, ఏం చేస్తున్నారు, వాళ్ళ బాగోగులు మంచి చెడు అన్నీ చూసుకునేది. పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళు. ఈరోజు పెద్దవాళ్ళు కట్ ఆఫ్ అయిపోయారు, లేరు అసలు. ఎక్కడో 100 మంది కుటుంబాల్లో ఒక 10 మంది ఉన్నారేమో.
కరెక్ట్.
ఇప్పుడు తల్లి కూడా ఉద్యోగానికి వెళ్ళిపోతుంది. ఆడవాళ్ళు చదువుకోవద్దని అంటలేదు, ఆడవాళ్ళు ఉద్యోగాలు చేయొద్దని అంటలేదు, కానీ ఆడవాళ్ళ బాధ్యత నెక్స్ట్ జనరేషన్ని వాళ్ళు పుట్టించడం కానివ్వండి, వాళ్ళ పెంచే విధానంలో కానివ్వండి, ఒక మంచి పౌరులుగా పౌరురాలుగా తీర్చిదిద్దేయగలిగే గొప్ప బాధ్యత భగవంతుడు తల్లి చేతిలో పెట్టాడని చెప్పాలి. మరి వీళ్ళు కూడా ఉద్యోగాలకి డబ్బు కోసం బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేస్తూ ఉంటే మరి పిల్లల్ని పట్టించుకునేది ఎవరు? మళ్ళీ ఆల్రెడీ మనల్ని పెంచారు మన తల్లిదండ్రులు, ఈ మనవల్ని మనవరాల్ని పెంచే బాధ్యత, ఆ బరువు బాధ్యతలన్నీ కూడా మళ్ళీ మనం మన పెద్దవాళ్ళకే పెడుతున్నామన్న ఇది ఎందుకు రావట్లేదు ఆడవాళ్ళలో? నాకు అది చాలా బాధగా ఉంది.
ఆడవాళ్ళల్లో వీటిలో అంటే అన్నిటికన్నా నా దృష్టిలో ఆడ మగ అని కాదండి, వాళ్ళ యొక్క దృష్టి లోపం ఉండే దృష్టి ఏ విధంగా వాళ్ళ జీవితాన్ని తీసుకెళ్ళాలి. న్యాయంగా మాట్లాడితే మా అమ్మగారు పనిచేశారండి, మా నాన్నగారు పనిచేశారండి. మా అమ్మగారు కూడా పొద్దున్న 10ంటికి వెళ్తే 9ంటికి వెళ్తే సాయంకాలం 5:30 ఆ ప్రాంతంలో వచ్చేవారండి. మరి అయినా సరే పిల్లలతో పలకరించేవారు, మా నాన్నగారు పలకరించేవారు, ఏం చదువుతున్నారు. మరి నేను ఇందాక చెప్పినటువంటి ఎన్ని ఎన్ని సూచనలు ఇచ్చారు తల్లిదండ్రులు నాకు.
అవును.
జీవితాన్ని మలిచిన వారు తల్లిదండ్రులు కదా. అంటే అర్థం క్వాలిటీ టైం లేదు.
సో అక్కడ సమస్య ఉద్యోగం కాదు.
ఎక్కడ ఎంతసేపు చేసామని కాదు, క్వాలిటీ టైం. నేనంట ఒక్కసారి చాలు, ఒక్క మనిషిని దగ్గర తీసుకుని నాన్న ఎలా ఉన్నావు అంటే చాలు, పిల్లాడు చాలా సంతోషిస్తాడు. అలా అనే తల్లిదండ్రులు కూడా లేరు కదండి. అది సమస్య ఇప్పుడు. They have no time for their own children. వాళ్ళకి లేదు అసలు.
ఎస్.
కాబట్టి ఆ మమతా అనురాగాలు రావాలి అంటే మనం ఏదో విధమైనటువంటిది కుటుంబ వ్యవస్థని కాపాడవలసింది ఉందండి. ఏమవుతుందంటే ఇప్పుడు కుటుంబ వ్యవస్థ ఎలా చిన్నాభిన్నం అయిపోతుందంటే తల్లిదండ్రులు ఎప్పుడైనా మీరు 20 సంవత్సరాల క్రితం వానప్రస్థ ఆశ్రమాలు చూసారా? అదే old age homes చూసారు మీరు?
Old age homes
అసలు ఆ కాన్సెప్టే లేదండి.
లేదు.
ఆ విధంగా అనిపించేదే కాదండి.
అవును
వాళ్ళు ఉండటం అనేటువంటిది ఒక ఆభరణంలే.
అవును నిజం.
నేను అందుకనే ఎన్నోసార్లు అంటుంటాను, చూడండి ఒక చెట్టుకి పళ్ళు ఉన్నాయండి, బాగా పండిన పండు తింటారా లేకపోతే మామూలుగా కచ్చా ఉన్నవి తింటారా, పచ్చివి తింటారా?
అవును పండింది.
బాగా పండు అంటేనే పండాలి.
అవును.
మరి వయసు వచ్చిన వాళ్ళు సమాజానికి పండ్లు కదండి.
మరి ఆ పళ్ళు ఎంత ఉపయోగపడతాయండి? అంటే నీ అంతట నువ్వు శ్రమ పడకుండా వచ్చేటువంటి విజ్ఞానం వాళ్ళ నుంచి ఎంతో ఉంటుంది కదండి.
అవును.
వాళ్ళు 50, 60, 70 ఏళ్ళ దాకా ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎంత మనకి సమాజానికి మనకి సలహాలు ఇవ్వచ్చు, వాళ్ళ జీవితంలో చవి చూశారు కదా.
వాళ్ళ అనుభవాలు మనకు పాఠాల ఉంటాయండి డెఫినెట్గా.
తీసుకో, కాకపోతే స్పెండ్ చేయట్లేదు.
అవును. హ్మ్.
వీళ్ళు వాళ్ళ దగ్గరికి లేదు, వాళ్ళని వీళ్ళ దగ్గర. ఒక విధంగా నేను తల్లిదండ్రులను కూడా అంటానండి, ఎందుకంటే పిల్లలు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అయిపోయారండి.
హ్మ్.
వాడిని అక్కడ పంపించడం, లక్షలు పోసి మెడికల్ కాలేజీకో దేనికో పంపించటం, వాడి దగ్గర నుంచి ఏమొస్తుందని, దాని తర్వాత కట్నం, ఇది ఒక విష సర్కిల్ అండి.
హ్మ్. హ్మ్.
నేనంటాం ఏనాడే కనుకైతే తల్లిదండ్రులు భగవంతుడు నాకు ఇచ్చిన పిల్లవాడు వాడు ఒక వరప్రసాదం అనుకుంటే వాడిని బాగా చూస్తారండి.
హ్మ్.
వాడిని బాగా చూస్తారు, వాడి బాగోగులు చూస్తారు.
హ్మ్.
పైగా ఏ పిల్లవాడు తనకు తానుగా, మీకు చిన్న ఎగ్జాంపుల్ ఇమ్మంటే ఇస్తానండి.
అయ్యో! తప్పకుండా అండి.
Not even 6 ఏళ్ళ పిల్లవాడు స్కూల్కి వెళ్ళాడు.
హ్మ్.
స్కూల్కి వెళ్ళి వచ్చాడు. ఏం చేశాడో ఏమిటో, తండ్రి వచ్చే టయానికి తల్లి వాడిని కొడుతోంది.
హ్మ్.
పసిపిల్లవాడు 6 ఏళ్ళ వాడు, వాడిని బాగా కొడుతోంది. ఎందుకు కొడుతున్నావు నువ్వు అని తండ్రి అడుగుతాడు. వాడు పసిపిల్లవాడు అలా కొట్టచ్చా అని. కాదండి, వాడు తన పక్క ఫ్రెండ్ దగ్గర పెన్సిల్ కొట్టేసి, అమ్మా నేను పెన్సిల్ కొట్టేశానని చూపిస్తున్నాడు, నా ఫ్రెండ్ దగ్గర పెన్సిల్ తీసుకున్నానని.
హ్మ్. హ్మ్.
మరి కొట్టాలా, ఏం చేయాలి అని అడుగుతుంది.
హ్మ్.
తండ్రి ఏం చేశాడు, వాడిని పక్కకి తీసుకొచ్చి, ఒరే నాన్న ఎందుకు అట్లాగా ఫ్రెండ్స్ దగ్గర ఇలా పెన్సిల్ తీసుకోవడం తప్పు కదా, నీకు కావాలంటే నీ ఆఫీస్ నుంచి తీసుకొచ్చేవాడిని కదా అంటాడు.
హ్మ్. <laughs>
అర్థమైందా మీకు?
ఆఫీస్‌ని తీసుకొస్తాడు. <laughs>
అంటే ఏ లెసన్ ఇస్తున్నారండి మనం?
అవును.
అంటే అర్థం ఏంటంటే corruption begins at home, attitude. ఇక్కడ మరో విషయం, మంచి అలవాట్లు ఇంటి నుంచే, మంచి బుద్ధులు ఇంటి నుంచే.
హ్మ్. హ్మ్.
మా చిన్నతనంలో ఎవరన్నా బిచ్చగాడు వచ్చి అడిగితే తల్లిదండ్రులు ఒక సోలలో, చిన్నప్పుడు సోల అనేవారు, దాంట్లో బియ్యం తీసుకొస్తే, నేను చాలా చిన్న పిల్లవాడిని, మా అన్నయ్య గాని నేను కానీ, మా అమ్మమ్మ గారు అరే నీ గుప్పెడితో కూడా కాస్త బియ్యం తీసుకురారా అని తీసుకొచ్చి నా చేత ముందు వేయించి తర్వాత వాళ్ళు వేసేవారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
అంటే అర్థం ఏంటండి, మనిషికి ఆ దాతృత్వం అలా ఇవ్వాలి అని నేర్పించడం అండి. ఈనాడు ఎంతమంది తల్లిదండ్రులు నాడు నేర్పిస్తున్నారండి సేవ చేయాలని, అరే పక్క వాళ్ళని చూసుకోవాలని.